ఇంట్లో కరెంటు మీటరును వాస్తు ప్రకారమే ఉండాలి. ఏ వైపు ఉండాలి, ఏ వైపు ఉండకూడదు. ఇంట్లో విద్యుత్తు మీటరును బిగించేటప్పుడు వాస్తు చూసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే అది అగ్నికి సంబంధించినది కాబట్టి. కరెంటు మీటరును ఈశాన్య దిక్కులో లేదంటే ఆగ్నేయ దిక్కులో బిగించుకోవడం మంచిదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలా చేయకుండా వేరే దిక్కుల్లో బిగించుకుంటే ఆర్థిక సమస్యలు తలెత్తడంతో పాటు అనారోగ్య సమస్యలు కలుగుతాయంటున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను పరిశీలిస్తే ప్రస్తుతం పాత విద్యుత్తు మీటర్ల స్థానంలో కొత్త విద్యుత్తు మీటర్లు బిగిస్తున్నారు. సిబ్బంది వారికి అనుకూలంగా ఉండే చోటు చూసుకుని బిగించేసి వెళ్లిపోతారు. అలా కాకుండా ఈశాన్యం, ఆగ్నేయ దిక్కుల్లోనే దగ్గరుండి మీరు వారి చేత బిగించాలి. లేదంటే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తు ప్రకారం కరెంటు మీటరుకు ఆగ్నేయం, ఈశాన్యం మంచివి. ఆగ్నేయం అగ్నిని సూచిస్తుంది, సమతుల్యత ఉంటుంది. ఈ దిక్కులో లోపం ఉంటే అన్ని సమస్యలే వస్తాయి. ఈశాన్యం చాలా మంచిది. ఈ దిక్కులో మీటరు ఉంటే డబ్బు నష్టాలుండవు. కరెంటు మీటరు తప్పుడు దిశలో బిగిస్తే మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. అనవసరమైన తగాదాలు వస్తాయి. నైరుతి, వాయువ్యంలో ఉంటే మరిన్ని గొడవలు తలెత్తుతాయి. ప్రతిరోజు ఆగ్నేయ మూలలో ఆవ నూనె దీపం వెలిగించాలి. అగ్ని మూలకాన్ని సమతుల్యంగా ఉంచి ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ప్రధాన విద్యుత్ స్విచ్ కూడా ఆగ్నేయ దిక్కులోనే ఉండటం శ్రేయస్కరం. సాధ్యమైనంత వరకు విద్యుత్తు ఉపకరణాలన్నీ ఆగ్నేయ దిశలో ఉంటే ఎంతో మంచిది. వాస్తుకు అనుకూలంగా ఉండే వైపు మీటరును పెట్టడం వల్ల లోపాలన్నీ సవరింపబడతాయి. మీరు మీ ఇంట్లో శాంతి, శ్రేయస్సు మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటే సరైన దిశలో విద్యుత్ మీటర్ను అమర్చడం చాలా అవసరం. అది సాధ్యం కాకపోతే వాస్తు శాస్త్రంలో పేర్కొన్న నివారణలను పాటించడం ద్వారా ఇంట్లో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు మరియు ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.